నమస్తే friends, welcome back to Sresta Kitchen. నేను మీ రవలి. ఇవాళ ఒక క్రీమీ క్రీమీ sweet recipe చూపించబోతున్నాను. ఇది మన kheer recipe అండి. ఇది బియ్యంతో చేసుకోబోతున్నాం. కేవలం ఒక్క కప్పు బియ్యంతో ఇంత స్వీట్ మనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఏదైనా పండగలప్పుడన్నా మీకు స్వీట్ తినాలనిపించినప్పుడన్నా ఇది చిటికెలో చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఇంత టేస్టీ అయిన kheer ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక 1 కప్ అంతా బియ్యం తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ఒక కప్పు పెట్టుకొని దీంతోనే మెజర్మెంట్స్ చేసుకోండి. ఇలా బియ్యం వేసుకున్నాక మంచిగా వాటర్ పోసుకొని బియ్యంను ఒక 2 సార్లు మంచిగా ఇలా వాష్ చేసుకొని తీసుకుందాము. బియ్యంలో ఉన్న డస్ట్ ఇదంతా కూడా వెళ్ళిపోయాక మంచిగా దీన్ని మనము కుక్ చేసుకొని తీసుకోవాలి. సో చూసారా, ఇక్కడ బియ్యం అయితే రెడీ అయిపోయింది. మనకు kheer క్రీమీ క్రీమీగా ఉండడానికి నేను ఇక్కడ ఒక స్టెప్ చూపిస్తున్నానండి. చూడండి, మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అందులోండి ఒక 2 స్పూన్స్ నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇదే మిక్సీ జార్లోకి ఒక 8 లేదా 9 కాజులను నేను ఇక్కడ వేసాను. ఇలా బియ్యం కాజులో కొన్ని వాటర్ వేసుకొని దీన్ని మంచిగా స్మూత్గా పేస్ట్ లాగా చేసుకొని తీసుకుందాం. చూసారా, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇక్కడ స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం అన్నీ కూడా వేసుకోవాలి. మనము 1 కప్ రైస్ ఇక్కడ తీసుకున్నాం కదా, సో సేమ్ గ్లాస్తోని నేను ఇక్కడ 1.5 కప్ నేను ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకున్నాక మనము మంటను ఆన్ చేసేసుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా అన్నంని ఉడికించి తీసుకుందాం. ఇక్కడ విజిల్ వచ్చాక నేను ఇక్కడ చూపిస్తున్నాను, ఓపెన్ చేసి మంటను ఆఫ్ చేసేసుకొని ఎయిర్ అంతా కూడా రిలీజ్ అయ్యేంత వరకు అలానే ఉంచి నేను ఇక్కడ మూత తీసాను. చూసారా, అన్నం మనకు మంచిగా పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నేను ఇక్కడ ఒక 1 లీటర్ అంతా పాలు తీసుకుంటున్నాను. పాలు నేను ఇక్కడ పచ్చి పాలే తీసుకున్నాను. ఇలా మంచిగా పాలు తీసేసుకొని నేను ఇక్కడ కొన్ని వాటర్ వేసుకున్నాను. వాటర్ మీరు చిక్కదనంకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఈ అన్నము పాలు అన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇది మంచిగా చిక్కబడేంత వరకు లేదా ఒక పొంగు వచ్చేంత వరకు మంచిగా దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి, లేదా కింద అడుగు అంటేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా మంచిగా కలుపుతూ మనము అడుగు అంటకుండా మంచిగా చూసుకోవాలి. చూసారా, ఈ విధంగా నేను కలుపుతూ ఉంటే చూడండి మంచిగా ఇలా పొంగు కూడా వచ్చేసింది. ఇది ఇలా మంచిగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు నేను ఇందులోకి కాజు బాదం కూడా వేసేసాను. మీరు కావాలంటే నెయ్యిలో వేయించుకొని అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేసాను కాజు బాదం. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి షుగర్ వేసుకుందామండి. ఏదైతే కప్పుతో రైస్ తీసుకున్నానో అదే కప్పుతోని నేను ఇక్కడ 1 గ్లాస్ అంతా షుగర్ తీసుకున్నాను. ఇందులోంచి ఒక హాఫ్ కప్ అంతా నేను షుగర్ ఇందులోకి వేసేసాను.
మిగతా కప్పు షుగర్ నేను ఏం చేస్తానో నెక్స్ట్ ప్రాసెస్ చూడండి. ఇక్కడ సేమ్ స్టవ్ మీద నేను ఇక్కడ ఇంకో ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి మనం మిగుల్చుకున్న ఈ షుగర్ అంతా కూడా ఇలా వేసేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి గరిట ఏం యూస్ చేయకుండా దీన్ని మంచిగా ఇలా కరిగించుకుందాం. చక్కెరని మంచి కలర్ వస్తుందండి, చూసారా? ఇది ఈజీగా కరిగిపోతుంది కూడా చక్కెర. చూడండి, ఇలా క్యారమలైజ్ అవుతుందన్నమాట. ఇలా మనం క్యారమెల్ సాస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా కొంచెం కలర్ మారాక నేను ఇక్కడ గంట యూస్ చేసి ఇది ఇలా కలుపుతూ ఉన్నాను. చక్కెర అంతా కూడా మంచిగా కరిగిపోయి ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు దీన్ని ఇలా మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. చూసారా, ఈ విధంగా మంచిగా చక్కెర అంతా కూడా కరిగిపోయాక ఈ క్యారమెల్ సాస్ని మనము ఖీర్లో యాడ్ చేసేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మంచిగా పైనుంచి ఇలా చూడండి ఈ విధంగా వేసేసుకోవాలి ఖీర్లో. ఇది ఇలా వేయగానే కొంచెం లంప్స్ లాగా ఫామ్ అవుతుందండి. సో అసలు భయపడొద్దు, ఇది మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది మనకు ఖీర్లో. చూసారా, ఇదంతా కూడా ఇలా వేసేసుకున్నాక మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరి ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఈ క్యారమెల్ సాస్ అంతా కూడా ఒక మంచి కలర్ కూడా వస్తుంది మనకు ఖీర్కి. ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం కాజు పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసేసుకొని ఒక్క 3 లేదా 4 నిమిషాల సేపు ఇదంతా కూడా మంచిగా మనము కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 4 మినిట్స్ సేపు మంచిగా అయితే కుక్ చేసుకున్నాక చూపిస్తున్నాను. చూసారా, ఈ లేయర్ చూడండి అసలు ఎంత క్రీమీ క్రీమీగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ క్రీమీగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీకు సర్వ్ చేసి చూపిస్తున్నాను. సూపర్ టేస్టీగా ఉందండి. ఇదంతా కూడా మేము చాలా ఇష్టంగా తిన్నాము, అందరికీ కూడా చాలా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.